వారు కేవలం నాకు ఇష్టులు అనలా కీర్తనాకారుడు. భూమి మీద భక్తులే శ్రేష్ఠులు, వారు కేవలం నాకు ఇష్టులు అన్నాడు. భక్తులు అంటే దేవుణ్ణి ప్రేమించేవాళ్ళు, సేవించేవాళ్ళు, దేవునికి భయపడేవాళ్ళు, వాళ్ళని భక్తులు అన్నది వాక్యం. అర్థమైందా? కొర్నేలి అను భక్తిపరుడు ఒకడుండెను అనుంది. కొర్నేలి భక్తిపరుడట. అలాగే ఏబు కూడా భక్తిపరుడు, యెహోవాయందు భయభక్తులు కలిగి భక్తి కలిగి ఉన్నాడట ఏబు కూడా. కాబట్టి భక్తిపరులను గురించి బైబిల్ మాట్లాడింది. దేవుని ప్రేమించి, దేవుని సేవించి, దేవుని అదుపాజ్ఞల్లో నడుచుకునేవారు, దేవుని ప్రేమించేవాళ్ళు భక్తులు, భక్తిపరులు. ప్రేమించి సేవించేవాళ్ళు భక్తిపరులు. ఈరోజు మీరందరూ ఇక్కడికి వచ్చారు. మీ హృదయంలో కాస్తో కూస్తో భక్తి అనేది ఉండబట్టే ఎడదాకా వచ్చారు. అర్థమైందా? బైబిలు మనుషుల్ని రెండుగా విభజిస్తుంది. ఒకటి భక్తులు, రెండు భక్తిహీనులు. ఎవరు? ఒకటి భక్తులు, రెండు భక్తిహీనులు. కాబట్టి భక్తులు, మళ్ళా ఈ భక్తుల్లో కూడా రెండు రకాలు ఉన్నారు. ఇప్పుడు ఉన్న మనుషులందరినీ రెండుగా విభజించాడు. ఒకటి భక్తులు, రెండు భక్తిహీనులు. భక్తిహీనుల్ని అసలు లిస్టులోంచి పక్కన పెట్టేద్దాం, అదంతా ఇక చెత్త సరుకులోకి వెళ్ళిపోయిద్ది. భక్తిహీనులంతా అగ్నిగుండానికి పోయేసరికి అది చెత్త పొట్టు. దాన్ని పక్కన పెడితే, భక్తిహీనుల్ని పక్కన పెడితే, భక్తుల విషయంకి వచ్చేటప్పటికి భక్తుల్లో రెండు రకాలు ఉన్నారు. జ్ఞానానుసారమైన భక్తి చేసేవారు, అజ్ఞానానుసారమైన భక్తి చేసేవారు. వ్యర్థమైపోయే భక్తి చేసేవారు, వ్యర్థము కాని భక్తి చేసేవారు. సంపూర్ణంగా భక్తి చేసేవారు, సగం భక్తి చేసేవారు. కళంకముతో కూడిన భక్తి చేసేవారు, నిష్కళంకమైన భక్తి చేసేవారు. ఇలా భక్తిలో కూడా రెండు రకాలు ఉంది. మళ్ళీ చెప్తున్నాను, వ్యర్థమైపోయే భక్తి అన్నాడు. భక్తుడు అన్నప్పుడు కొన్ని నైతిక విలువల్లో అతడు ప్రయాణం చేయాలి. దేవునికి భయపడి దేవుని ప్రేమించేటువంటి భక్తిపరుడు అటు దేవునికి ఇటు సమాజానికి కూడా సంతోషభరితమైనటువంటి రీతిలో బ్రతకాల్సి ఉంది. దేవుణ్ణి ప్రేమించేవాడు సమాజానికి కంటకుడుగా ఉండటానికి ఇష్టపడ్డాడు. సమాజానికి కూడా దీవెనకరంగా ఉండాలని ఆశిస్తాడు. ఎవరు? దేవుణ్ణి ప్రేమించేవాడు. దేవుడు ఏమి ఇష్టపడతాడు? సమాజం.